Hi viewers, welcome to N J government jobs info. Today అయితే ఒక అప్డేట్ రావడం జరిగింది. అదే కేవలం టెన్త్ అర్హతతో మాత్రమే ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఆరు పోస్టులకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఎస్ఎస్సి అంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ హవాల్దార్ పోస్టులకు నోటిఫికేషన్ అనేది విడుదలైందండి. మొత్తం ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఆరు పోస్టులు, వీటిలో నాలుగు వేల ఎనిమిది ఎనభై ఏడు mts ప్లస్ మూడు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది హవాల్దార్ అనేవి ఉన్నాయండి. అయితే వీటి దరఖాస్తు చేసుకునే డేట్ అంటే జూలై థర్టీ ఫస్ట్న ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అంటే ఎగ్జామ్ వచ్చేసి అక్టోబర్ టు నవం నవంబర్లో ఉండొచ్చండి. mts పోస్టులకు ఏజ్ వచ్చేసి ఎయిటీన్ టు ట్వంటీ ఫైవ్ అనేది ఉండాలండి మెయిన్. అదే హవాల్దార్ పోస్టులకు eighteen to twenty seven age అనేది మనకు ఇవ్వడం జరుగుతుంది. అయితే టెన్ అయితే ఈ పోస్టుకి టెన్త్ పాస్ అయిన వారు మాత్రమే అర్హులు అవుతారండి. పూర్తి వివరాల కోసం మీ లింక్ మీద క్లిక్ చేయండి. ఇలానే మరి ఎన్నో central and state government jobs కోసం please subscribe our channel. Thank you.